Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి వచ్చేసరికి 7 అయింది. 7 గంటలకి దర్శి నుంచి బయలుదేరి వయా అద్దంకి మీదుగా రాణంగారం, చిలకలూరుపేట, గుంటూరు, విజయవాడ.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
ఇది గత 2-3 రోజుల నుంచి స్టార్ట్ చేశాం.
ఓకే. అక్కడ విజయవాడ వెళ్ళేసరికి ఎంత అవుతుంది? విజయవాడ
విజయవాడ వెళ్ళేసరికి 11 అయింది.
మళ్ళీ రిటర్న్?
రిటర్న్ 11:30.
రిటర్న్ ఇటే వస్తుందా, దర్శి మీద?
డౌన్ ఒంగోలు మీదుగా.
ఒంగోలు మీద.
గుంటూరు బాబాయ్.
టైం మెయింటైన్ చేసి టైం అవుతుంది. రిపేర్ అలవాటు అయింది.
అది మీకు.